Hi hello welcome back to our channel Arif karishma vlogs. ఈరోజు మీ అందరి కోసం నేను నెల్లూరు బారా షహీద్ దర్గా దగ్గర రొట్టెల పండుగ ఎలా జరుగుతుంది అనేది మీ అందరితో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నెల్లూరులో జరిగే రొట్టెల పండుగని చూడటం కోసం మేమందరం అయితే నెల్లూరు వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే రూమ్స్ తీసుకున్నాము. ఫ్రెష్ అయిపోయిన తర్వాత నెల్లూరు దర్గాకి వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి టికెట్స్ అయితే ఉంటాయి కార్కి, అలానే విఐపి పాస్లు అయితే ఉన్నాయి. ఈ పాస్కి ఒక్కొక్క పాస్ మీద 4 మెంబర్స్ అయితే లోపలికి ఎలా ఉంటుంది. ఇక్కడ చూడండి, మాకైతే 3 పాస్ అయితే దొరికాయి. అలానే కార్కి కూడా ఒక టికెట్ అయితే ఉంది. చూడండి, ఇక్కడ మీ అందరికి అదే నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ మేమైతే కార్కి పెట్టేసుకున్నాము పాస్. తర్వాత మేము ఇలా కార్లో దర్గా దగ్గరికి అయితే బయలుదేరాము. మేము ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ చూశాను, ఇక్కడ ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో చాలా బాగా ఉంది కదూ. ఇక్కడ చూడండి, చాలా మంది జనం అయితే వచ్చారు. ఇక్కడ నెల్లూరు బారా షహీద్ దర్గా దగ్గర 17th నుంచి 21st దాకా ఇక్కడ రొట్టెల పండుగ అనేది జరుగుతూ ఉంటుంది. మేమైతే లాస్ట్ 2 డేస్ అయితే 20, 21 ఇక్కడికైతే వచ్చాము. నెల్లూరు బారా షహీద్ దర్గా దగ్గర రొట్టెల పండుగ వేడుకని చూడడం కోసమని వచ్చాము. అంటే లాస్ట్ డేస్లో కొంచెం క్రౌడ్ అనేది తక్కువగా ఉంటుంది. ఫస్ట్ డేస్లో వెళ్ళినట్టయితే చాలా ఎక్కువ మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. బారా షహీద్ దర్గా దగ్గర చాలామంది భక్తులైతే వస్తూ ఉంటారు. తమ కోరికలు నెరవేరటం కోసం ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలామంది కూడా తమ కోరికలు నెరవేరిన తర్వాత రొట్టెలని ఇక్కడ వదలటం కోసం కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ స్వర్ణాల చెరువు అని ఒక చెరువు ఉంటుంది. అక్కడ కూడా చాలామంది వచ్చి తమ కోరికలు నెరవేరటం కోసం రొట్టెలని ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం స్వర్ణాల చెరువు అలానే దర్గా దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ సైడు మొత్తం కూడా షాపింగ్ అయితే ఉంటుంది, స్ట్రీట్ షాపింగ్ లాగా. చూడండి, ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ కావచ్చు, మనం హౌస్లో కిచెన్ ఐటమ్స్ కావచ్చు, క్లాతింగ్ సెక్షన్ ఉంటుంది, అలానే ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఇలా సేల్ చేస్తూ ఉంటారు. చాలామంది ఇక్కడ కూడా షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. నేను సపరేట్ ఒక వీడియో కూడా మీ అందరితో షేర్ చేస్తాను. ఈ బారా షహీద్ దర్గా దగ్గర ఉండే షాపింగ్ ఎలా ఉంటుంది, ఎంత కాస్ట్లో ఉంటుంది, రీజనబుల్లా కాదా, ప్రతి ఒక్కటి నేను ఇంకొక వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. అలానే నేనేం తీసుకున్నానో కూడా మీ అందరితో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మనం స్వర్ణాల చెరువు దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, చాలామంది జనం అయితే ఇక్కడ ఉన్నారు. ఒక్కొక్క బోర్డు దగ్గర ఎవరెవరికి ఏమేమి కోరికలు ఉన్నాయో ఆ కోరికలకి సంబంధించిన వాళ్ళు అక్కడికైతే వచ్చి వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికకి సంబంధించిన రొట్టెని వాళ్ళైతే వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అలానే ఆ కోరిక నెరవేరిన వాళ్ళు మళ్ళీ వచ్చి రొట్టెనైతే ఇస్తూ ఉంటారు. ఇలా ఒకరికొకరు రొట్టెలు అనేవి ఇచ్చి పుచ్చుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, విద్యా రొట్టె అని, సౌభాగ్య రొట్టె అని చెప్పి, సంతానం రొట్టె అని చెప్పి చాలా రకాలైనటువంటి రొట్టెలు అయితే ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది. ఆ బోర్డుకు సంబంధించి ఎవరి కోరికకి వాళ్ళు వెళ్ళి అక్కడ రొట్టెలు అనేవి ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. మేమైతే నైట్ టైం ఇక్కడికి వచ్చాము. చూడండి, ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది నైట్ టైం కూడా. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా ఎక్కువ మంది అయితే ఉంటారు. మేము లాస్ట్ డేస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంతమంది అయితే ఉన్నారు. చూడండి, ఇక్కడ వీళ్ళు కూడా రొట్టెలు అనేవి మార్పిడి చేసుకుంటూ ఉన్నారు. ఇలా చాలామంది వాళ్ళ కోరికలు అనేవి నెరవేరటం కోసం అని చెప్పి ఇక్కడికి వస్తూ ఉంటారు. అంటే కులమత భేదాలు అనేవి ఏమీ లేకుండా, హిందువులు ముస్లింలు అనే భేదం ఏమీ లేకుండా కులమతాలకు అతీతంగా ఇక్కడికైతే వస్తూ ఉంటారు. మొహరం పండగ స్టార్టింగ్ నుంచి ఇక్కడైతే హిందూ ముస్లింలు కలిసి నెల్లూరు చెరువు బారాషహీద్ దర్గా వద్ద వివిధ కోరికలు కోరుకుంటూ నెరవేరిన కోరికల కోసం మొక్కులు తీర్చుకుంటూ రొట్టెలు ఇచ్చిపుచ్చుకుంటూ జరుపుకునే పండుగని రొట్టెల పండుగ అంటారు. ఇక్కడ చాలామంది భక్తులు కూడా దేశ నలుమూలల నుంచి వస్తూ ఉంటారు. చాలామంది అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి పాల్గొంటూ ఉంటారు. ప్రస్తుతం మనకి ఈ సంవత్సరం అయితే 5 రోజుల పాటు జరుగుతూ ఉంటుంది. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి పాల్గొంటూ ఉంటారు. ఎవరైనా ఆరోగ్యం గురించి మొక్కుకుంటే ఫలితం కనిపిస్తే మరుసటి ఏడాది ఆరోగ్యం రొట్టె కావాల్సిన వారికి పంచి మొక్కు చెల్లిస్తారు. అలాగే విద్యా రొట్టె, పెళ్లి రొట్టె, సౌభాగ్య రొట్టె, సంతాన రొట్టె, ఇలా అభివృద్ధి రొట్టె, ఇలా చాలా రకాలైనటువంటి రొట్టెలు అనేవి వాళ్ళ కోరికకి సంబంధించిన రొట్టెని వాళ్ళు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఇక్కడ ఉండేటువంటి గవర్నమెంట్ మొత్తం అన్నీ కూడా అన్ని ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ మనకి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి. పోలీసు అంతా సెక్యూరిటీ పరంగా కూడా ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తలు అనేవి వహిస్తూ ఉంటారు. ఇక్కడ బయట అంతా కూడా కొబ్బరికాయలు అలానే స్వీట్ అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ దూరం నుంచి వచ్చిన భక్తులకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉచిత భోజన వసతులు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులు ఇక్కడ కొంతమంది భోజనాలు అయితే చేస్తూ ఉన్నారు. అలానే ఇక్కడ మనం చూసినట్టయితే దర్గా బయటికి వచ్చిన తర్వాత కూడా చాలా షాపింగ్ అయితే ఉంటుంది. షాపింగ్ వీడియో మీ అందరితో సపరేట్గా షేర్ చేస్తానని చెప్పాను కదా. ఇక్కడ నేను మొత్తం అంతా కూడా దర్గా బయట కూడా చూపిస్తున్నాను. మీలో ఎంతమంది నెల్లూరు దర్గాకైతే వచ్చారు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే దర్గా బయట కూడా చూడండి, ఫుల్ ఆఫ్ లైటింగ్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు. అంతా కూడా నాకైతే బాగా నచ్చింది. మన ఛానల్లో ఇది ఫస్ట్ వీడియో. నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఫస్ట్ వీడియో అండి. మీ అందరూ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మీ అందరికీ కావాలి అనేది కూడా నా కమెంట్ సెక్షన్లో మీ అందరూ కూడా కమెంట్ చేయండి. ఇక్కడ నేను మొత్తం అన్నీ కూడా ఈ వ్లాగ్ తర్వాత నెక్స్ట్ నెల్లూరు దర్గా దగ్గర షాపింగ్ ఎలా ఉంటుంది, నేను ఏమేమి కొన్నాను అంటే సింపుల్ షాపింగ్ అయితే చేశాను, చాలా చిన్న షాపింగ్, అది కూడా మీ అందరితో షేర్ చేస్తాను. ప్లస్ ఇంకా కూడా మేము ఉండే రూమ్ టూర్ అవన్నీ కూడా మీ అందరితో నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి మీ అందరూ చూడాలి అనుకున్నట్టయితే మన ఆరిఫ్ కరిష్మా వ్లాగ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతి సంవత్సరం కూడా Nellorebarashaieddarga దగ్గర జరిగేటువంటి మొహరం పండుగలలో గంధ మహోత్సవానికి దేశ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు హాజరవుతూ ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి రొట్టెలు అనేవి ఇస్తూ ఉంటారు వేరొక వారికి. ఇలా చాలా వరకు జరుగుతూ ఉంటుంది. కులమతాలకు అతీతంగా జరిగేటువంటి ఈ రొట్టెల పండుగకి చాలామంది భక్తులైతే వస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ మనం మొత్తం అంతా కూడా లోపల చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఎంతమంది ఇక్కడికి వచ్చారు అనేది నాకు తప్పకుండా చెప్పండి. అలానే మీలో ఎంతమందికి మీరు కోరుకున్నటువంటి కోరికలు అనేవి నెరవేరాయి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే జూలై 28 ఇక్కడికైతే వచ్చాము. సాటర్డే రోజు ఇక్కడికి వచ్చి నెల్లూరు బారా షహీద్ దర్గాని మొత్తం అంతా కూడా చూసుకొని వెళ్ళాము. నెక్స్ట్ డే మేమైతే కస్మూరు వెళ్ళామండి. కస్మూరుకి కూడా నేను వెళ్ళినప్పుడు వీడియో అయితే తీశాను. ఆ వీడియో కూడా మీ అందరితో నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి అందరూ కూడా. మన ఛానల్లో ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ అనేవి వస్తే బాగుంటుంది అని చెప్పి మీ అందరూ అనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే లైక్ షాపింగ్ వీడియోస్ కావచ్చు, క్రాఫ్ట్ వీడియోస్ కావచ్చు, కుకింగ్ వీడియోస్ కావచ్చు, ఇంకా ఇంట్రెస్టింగ్ ఎలాంటి వీడియోస్ అనేవి ఉంటాయనేది నాకు మీ అందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ కొబ్బరికాయలు అవన్నీ కూడా కొడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, మొత్తం అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం చూసినట్టయితే మొహరం పండుగ సందర్భంగా చాలామంది దేశ నలుమూలల నుంచి భక్తులైతే బారాషాహిద్ దర్గా దగ్గరికి వచ్చి వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత రొట్టెలు అనేవి ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. అలానే కస్మూరు దర్గా దగ్గరికి కూడా చాలామంది భక్తులైతే వెళ్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని చూడటం కోసం ఆరిఫ్ కరిష్మా వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.